హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి జస్ట్ మనకు హైదరాబాద్ వరంగల్ హైవే నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో లోపట్నే ఉంటుందండి. ఇందులో farm house, swimming pool, guest house, అన్ని రకాల పండ్ల చెట్లతోటి చాలా అంటే చాలా బాగుందండి. నీట్గా ఉంది. చుట్టుపక్కల అన్ని వెంచర్లే అండి. హైవేకి చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.
Audio Jungle.
ఈ సైట్ వచ్చేసి రెండున్నర ఎకరాలండి. మనకు జనగామ జిల్లాకి జస్ట్ ఐదు ఆరు కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. హైవేకి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. మనకు హైదరాబాద్ నుంచి సెవెంటీ ఫైవ్ వస్తుంది. విలేజ్ నుండి వచ్చేసి జస్ట్ హాఫ్ కిలోమీటరే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. Clear title property. ఇందులో అన్ని రకాల పండ్ల చెట్లు ఉన్నాయండి. చుట్టూ గోడ ఉంటుంది, ప్రీకాస్ట్ వాల్ ఉంటుంది. ఈ మధ్యలోదే మనకు సైట్ అండి. ఇందులో అన్ని రకాల పండ్ల చెట్లు, కొబ్బరి చెట్లు, మనకి ఇందులో వాటర్ యాపిల్ అని, జామలని, మామిడి తోట, సపోటా, అంటే చాలా రకాల పండ్ల చెట్లు ఉన్నాయి. కొన్ని పేర్లు నాకు తెలియదండి. ఇందులో మళ్ళీ రాయల్ ఫామ్ చెట్లు ఉన్నాయి. ఒకటి గెస్ట్ హౌస్ ఉంటుంది. ఫామ్ హౌస్ అంటే ఇప్పుడు గెస్ట్లకు వేరే ఉంది, మళ్ళీ వచ్చి ఓనర్స్ రెస్ట్ తీసుకొని వేరే ఉందండి. అంటే చాలా అంటే చాలా బాగుంది సైటు. కొంచెం ఏందనంటే కొంచెం దీన్ని నెగ్లెక్ట్ చేసింది కానీ కొంచెం వర్క్ ఇందులో కొంచెం పని మన వర్కర్ని పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. అంత బాగుంది సైట్ అయితే. అన్ని చెట్లు అయితే అన్ని క్రాప్కి వచ్చిన చెట్లే అండి. ఏది కూడా కొత్త మొక్క ఏం లేదు, అన్ని క్రాప్ కాస్తున్నాయి. సైట్ చుట్టూ మొత్తం గోడ ఉంది చూడండి. ఈ గోడ మధ్యలో ఉన్నదే మనకు రెండున్నర ఎకరాల ఫామ్ హౌస్ తోటి స్విమ్మింగ్ పూల్ తోటి ఉన్న సైట్ అండి. స్విమ్మింగ్ పూల్ రన్నింగ్లో లేదు. ఫామ్ హౌస్ కూడా కొంచెం వర్క్ ఉంది. మిగతా ఇంకో గెస్ట్ హౌస్ ఉంది, అది వాడకంలో ఉందండి. సైట్ అయితే చాలా బాగుంది. మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి చుట్టూరా ప్రీకాస్ట్ వాల్ తోటి ఉందండి. మొత్తం ఈ ఏరియా మొత్తం వాటర్ ఏరియానే. మనకు వాటర్ పరంగానైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ కనబడేది ఇది గెస్ట్ హౌస్ అండి. ఇక దీని పక్కన స్విమ్మింగ్ పూల్, చెట్ల మధ్యలో అది స్విమ్మింగ్ పూల్ ప్రజెంట్ వాడకంలో లేవు. పండ్లు అయితే అన్నీ కాస్తున్నాయి, వేస్ట్గా కింద పడిపోతున్నాయండి. సైట్ అయితే చాలా బాగుంది. మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతారు. మనకు ఇది జనగామ జిల్లా వస్తుందండి.
జనగామ జిల్లాకి ఆలేరుకు మధ్యలో ఉంటుంది. చుట్టూరు అన్ని వెంచర్సే ఉన్నాయండి. ఓ ఎదురుగా మనకు ట్యాంక్ కనబడుతుంది కదా, అది అది వెంచరే, అది డిటిసిపి లేఅవుట్. మనకి గేటు ముందట మనకు రైట్ సైడ్ ఒకటి రోడ్ ఉంది కదా, అది నక్షపాన. అది ఈ రోడ్డు కొంచెం ముందుకు పోతే అక్కడ పెద్ద వెంచర్ ఉంది, దానికి సీసీ రోడ్ వేస్తున్నారు. అంటే మనకు హైవే, నేషనల్ హైవే నుంచి డైరెక్ట్ మనకు మన సైట్ మీద నుంచి సీసీ రోడ్ వెళ్ళిపోతుంది అన్నట్టు. అది సైట్ అయితే చాలా బాగుంది, బాక్స్ లాగా ఏమాత్రం క్రాస్ లేకుండా క్లియర్ అంటే క్లియర్. ఈ లెఫ్ట్ సైడ్లో కనబడేది గెస్ట్ హౌస్ అండి. మనకు ఇందులో ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఉంటున్నారు అన్నట్టు ఓనర్సు. చాలా బాగుంది, అన్ని చెట్లు పెద్ద, మంచి క్రాప్కి వచ్చిన చెట్లు అండి.